హలో అండి, ఈరోజు మనమైతే తెలంగాణ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో పక్కా kolathalatho నేర్చుకుందామండి. మాకైతే 4 గిన్నెల మామిడికాయలు అయినాయండి. దాంట్లో అయితే సేమ్ అదే గిన్నెతోటి ఒక గిన్నె కారం, హాఫ్ గిన్నె ఉప్పు, కలర్ కోసం కొంచెం పసుపు అండి. ఇది జీలకర్ర మెంతుల పొడి ఒక 100 గ్రామ్స్ ఉంది. ఇది ఆవ పొడి, కొన్ని ఎల్లిపాయలు తీసి పక్కన పెట్టుకోవాలండి. మనం కొన్ని ఎల్లిపాయలు కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. ఆవపొడికి మొత్తం వేసేసుకున్నాము. ఈలోపు 1 లీటర్ ఆయిల్ అయితే మరిగించి పక్కన పెట్టుకున్నామండి. ఆయిల్లో కొంచెం మనం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ మీడియం కూల్ అయిన తర్వాత మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు, కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న మిశ్రమాలన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతా కలిపేసుకొని మనం ముక్కలు అయితే అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని వాటికి చక్కగా ఉప్పు కారం అంతా పట్టేలా చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలండి. అన్ని పీసెస్కి ఉప్పు కారం అనేది పట్టాలి. తెలంగాణ స్పెషల్ అండి ఇది. ఇది ఒక 10 కాయల పచ్చడి అండి. దీనికోసం అయితే 1 లీటర్ ఆయిల్ పట్టింది, హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టింది, 100 గ్రామ్స్ జీలకర్ర, 100 గ్రామ్స్ మెంతులు, ఆవాలు ఒక పావు కిలో పట్టినాయి. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ ఉంది కదండి, అదంతా దీంట్లో వేసి మిక్స్ చేసేసుకోవాలి చక్కగా. ఇదంతా మిక్స్ చేసుకొని ఇలాగే 3 డేస్ పక్కన పెట్టుకోవాలండి. 3 డేస్ తర్వాత మనం జార్లోకి ఎత్తి పెట్టుకోవాలి. ఈలోపు మనకేమైనా ఉప్పు కారం పడితే థర్డ్ డే మళ్ళీ మనం తీసి మళ్ళీ ఉప్పు కారం కలుపుకోవచ్చు అండి. కలిపేసుకొని అప్పుడు జార్లో ఎత్తి పెట్టుకోవాలి. చూసారు కదా, నోరూరించే తెలంగాణ స్పెషల్ మామిడికాయ పచ్చడి రెడీ. సూపర్ టేస్టీగా ఉందండి ఇది పచ్చడి.